వైఎస్ రాజశేఖర రెడ్డి అంటేనే వైఎస్ రాజశేఖర రెడ్డి అంటేనే గుర్తుకొచ్చేది, ఫస్ట్ గుర్తుకొచ్చేది ఆరోగ్యశ్రీ అనమాట. ఈ ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డిని అనుసరించి చాలామంది చాలా రాష్ట్రాలు కూడా ఆరోగ్యశ్రీని కంటి ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టడం కూడా చూసాము. ఇప్పుడు కూడా ప్రభుత్వ ప్రభుత్వాలు మారినా కూడా ఎంతో శత్రుత్వం పెంచుకున్నారు. చంద్రబాబు నాయుడు కూడా ఆరోగ్యశ్రీని కొనసాగించడం కూడా చూసాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కానీ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ కూడా మళ్ళీ దాన్ని కొనసాగించడం కూడా చూసాము. చాలా రాష్ట్రాల్లో ఇప్పుడు కూడా తెలంగాణలో ఇప్పుడు కూడా ఆరోగ్యశ్రీ వాళ్ళు కొనసాగిస్తూనే ఉన్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆరోగ్యశ్రీని అలాగే కొనసాగించారు చూసాము. కర్ణాటక చాలా చోట్ల కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని పేరు మార్చి పథకాన్ని ప్రవేశపెట్టడం కూడా చూసాము. ఇప్పుడు ఇదే ఆరోగ్యశ్రీ పథకం పైన ఇప్పుడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఇప్పుడు చేతులు ఎత్తేసింది. ఆరోగ్యశ్రీని మేము ఆరోగ్యశ్రీ ఇప్పుడు అవసరం లేదంటూ కూడా చాలా ఇప్పుడు చేతులు ఎత్తేసి ఆరోగ్యశ్రీ బదులు కేంద్రంలో కేంద్రం ఇస్తున్న ఆయుష్మాన్ భవన్ దాన్ని దాన్ని కొనసాగించండి, ఆయుష్మాన్ భారత్ పథకమే దిక్కు, ఇంకా మీకు ఆరోగ్యశ్రీ ఏపీలో కూట ఏపీలో రద్దు చేస్తున్నాము, కొనసాగించడం లేదు. ఆరోగ్యశ్రీ అయినా ఆయుష్మాన్ అదే పేరు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆయుష్మాన్ భారత్ పథకము ఉంది కాబట్టి దాన్నే ఏపీలో కూడా కొనసాగిస్తాము, ఆరోగ్యశ్రీ అయితే లేదు అంటూ కూడా కేంద్ర సహాయ మంత్రి టీడీపీ మంత్రి అది టీడీపీ ఎంపీ మంత్రి ఆయన వెల్లడించడం ఇప్పుడు చాలా దా విమర్శలకు దారి తీస్తూ ఉంది. ఎప్పుడైతే మొన్నటి వరకు వాలంటీర్ వ్యవస్థ ఎత్తేశారు, ఆ తర్వాత దీప తల్లికి వందనం ఎత్తేశారు, తర్వాత మహిళలకు మూడు సిలిండర్ల పథకం ఎత్తేశారు, ఇంకా చాలా బస్సు ఫ్రీ బస్సు ఎత్తేశారు, తర్వాత చాలా పథకాలు సూపర్ సిక్స్ పథకాలన్నీ ఎత్తేయడం చూసాం. ఇప్పుడు మళ్ళీ మెయిన్ అసలు జనాలకి ఎంతో ఉపయోగపడే ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అది ఇప్పుడు కేంద్రాన్ని ఆయుష్మాన్ భా ఆయుష్మాన్ భారత్ దాన్ని దాన్ని ఉపయోగించుకోండి అని చెప్తాను. అది లిమిట్గా ఉంటాయి రాష్ట్రంలో రాష్ట్రంలో ఉండే అందరికీ వర్తించే ఆ పథకాలు కొందరికి మాత్రమే లిమిట్గా ఇస్తారు కేంద్రం నుంచి. మరి దీన్ని ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మరి ఏం చెప్తుందో సమాధానం కేంద్రం అని ఇది కూడా ఎందుకంటే ఈయన టీడీపీ
కార్డ్స్ తీసుకొని ఐదు లక్షలు. ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ అని ఉంది. ఆయుష్మాన్ భారత్ అనేది ఇది అందరూ వినాల్సింది, తెలుసుకోవాల్సింది. ప్రతి వ్యక్తికి కూడా ఐదు లక్షల రూపాయలు హాస్పిటల్కి వెళ్తే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా ఇన్సూరెన్స్ లాగా వాళ్ళకి మనీ వస్తుంది. ఈ కార్డులు ప్రతి ఒక్కరికి చేరాలి. ఎందుకంటే మా గుంటూరు పార్లమెంట్లోనే చూస్తే మూడు లక్షల కుటుంబాలు ఎలిజిబుల్ అయితే కేవలం ఇరవై ఎనిమిది వేల కార్డులు మాత్రం ఇప్పటి వరకు ఇచ్చారు. మేము ప్రతి ఒక్కళ్ళకి ఈ రా ఈ జిల్లానే కాదు అన్ని జిల్లాల్లో ప్రజలను కోరుకునేది ఏంటంటే మీరు ఆయుష్మాన్ భారత్ లో రిజిస్టర్ అయ్యి ఆ కార్డ్స్ తీసుకొని ఐదు లక్షల రూపాయల వరకు మీరు ఆరోగ్యశ్రీ లాగా వాడుకోవచ్చు. దానివల్ల హాస్పిటల్స్ బాగుంటాయి, ఇండస్ట్రీస్ బాగుంటాయి, మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎందుకంటే అక్కడక్కడ ఆరోగ్యశ్రీకి ఈరోజు డబ్బులు లేనటువంటి పరిస్థితి, హాస్పిటల్స్ కి బిల్లులు రావటం లేదు, పేషెంట్లకు వెళ్తే కనుక వాళ్ళకి ట్రీట్మెంట్స్ కూడా జరగనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆయుష్ ఇది అందరూ వినాల్సింది.
ఇదన్నమాట డైరెక్ట్ టీడీపీ టీడీపీ మంత్రే, కేంద్రంలో ఉన్న టీడీపీ మంత్రే ఆరోగ్యశ్రీ వల్ల ఆరోగ్యశ్రీకి వేస్ట్, కేంద్రం ఇచ్చిన ఆయుష్మాన్ భారత్ పథకం దాన్ని మీరు ఉపయోగించుకోండి అంటూ డైరెక్ట్గా అతనే చెప్తున్నారు. ఇంకంటే ఇప్పుడు ఈ కూట ఇప్పుడు ఏపీలో అయితే ఆరోగ్యశ్రీ పథకం లేనట్టే, రద్దు చేస్తున్నట్టు ఇంకా ఆ నిర్ణయం తీసుకున్నట్టే అనిపిస్తుంది.